స్టార్ట్ చేద్దాం. ఆ, కృష్ణ చెయ్యకు నువ్వు, ఇట్రా నువ్వు.
వాయిస్ ఇక
దా తమ్ముడు, సాయి ఇట్రా కూర్చో నువ్వు. నువ్వు కృష్ణ ఆడ కూర్చో. వస్తుర్రా కరెక్ట్గా ఉన్నారా?
ఈ మాట్లాడు.
ఆగు ఆగు, ఫస్ట్ సెట్ కానీ తర్వాత అంతా కట్ చేద్దు. మీరు ముంగల పెట్టుకోరు.
దగ్గర పెట్టుకో బావ.
ఎవరు వాళ్ళు కనిపిస్తుంది ఇప్పుడు నువ్వు దగ్గర కనుకోసారి నీది ఒక ప్లేట్ కనిపిస్తలే. ఎస్ కనిపిస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేయనా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో మేమైతే బిర్యానీ పోటీ పెట్టుకుంటున్నాం. ఈ పోటీలో ఎవరు విన్నర్ అవుతారో గెజ్ చేయండి. నేనైతే పాల్గొంటలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తినలేనని నేను పక్కా నేను ఫిక్స్ అయిపోయినా. నేనైతే తినలేను కాబట్టి ఇంకో వీళ్ళైతే తింటురు. ఇంకా పోటీలు అయితే ఎవరు గెలుస్తారన్నది మనిషికో బిర్యానీ పొట్లం.
హాయ్ గైస్, మనిషికో బిర్యానీ పొట్లం, మనిషికో సల్లా.
ఇంకో ఓడిపోయిన వాళ్ళు ఏంది చెప్పురు.
ఇగో ఇదైతే రసం,
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకు నేనైతే పచ్చిమిర్చి తెచ్చిస్తా. ఎవరైనా సరే, ఇంకో నా కొడుకైనా సరే, మా తమ్ముడైనా సరే, మా ఆయన అయినా సరే, ఎవరైనా సరే పచ్చిమిర్చి మాత్రం తినాల్సిందే.
ఎన్ని? ఒకటే.
రెండు రెండు పచ్చిమిర్చి తినాలి,
నిమ్మ నిమ్మకాయలు పెట్టలేము,
నిమ్మకాయలు పెట్టినట్టు.
తినాల్సిందే ఖచ్చితంగా. తినకుంటే మాత్రం నేను ఊకోను. ఎందుకంటే సపోజ్ పుసుకున గెలిస్తే నేను కూడా గెలుస్తానేమో, కానీ నేనైతే పాల్గొంటలేను.
చెప్పలేము.
ఓడిపోయినా నేను ఆ పచ్చిమిర్చి తినను, అందుకే నేను పాల్గొంటలేను.
ఏమో అమ్మా, ఏమవుతాను.
బిర్యానీ పోటీలో అయితే బిర్యానీ మాత్రం మిగిలచ్చుకూడదు, ఈ మిగిలియద్దు.
మిగిలియద్దు, ఉల్లిగడ్డ కూడా ఉండొద్దు అందులో, ఏ మాత్రం ఏం ఉండొద్దు, ఏ కాదు.
ఏయ్
ఈ కర్రీ అయితే ఉంటే ఉండొచ్చు, కానీ బిర్యానీ రైస్ మాత్రం ఉండొద్దు.
కర్రీ ఉంటే ఏం కాదు కానీ రైస్ ఉండొద్దు, ఉల్లిగడ్డ ఉండొద్దు.
నీ వల్ల కాదంటే జరుగు, పక్క జరిగి.
ఉల్లిగడ్డ
అంతే, వల్ల కాదు అన్నోళ్ళు పక్క జరుగుర్రి, చెప్పుర్రి.
అమ్మా, ఏమరా సాయి,
అంతే అంతే, ఇంకా మీ ఇష్టం. ఇంకా కానీ రిగా ఆగాగు, అప్పుడే తినకు తమ్ముడు
అక్క
స్టార్ట్ అను, స్టార్ట్ అమ్మా, స్టార్ట్ అను.
చింపలే ఇంకా స్టార్ట్ అంట.
నేను ఓడిపోతా.
ఏం ఓడిపోవు, ఎందుకు ఓడిపోతాను ఊకనే ఫస్టే ఫిక్స్ కాకు.
పచ్చిమిర్చికి సిద్ధంగా ఉండు,
నాకు ఇది జారదు అట్లా,
ఇంకో నేను ఇప్పుడు దీంట్లో నేనే గెలుస్తా చూడు.
నువ్వు గెలుస్తావు.
పచ్చిమిర్చికి సిద్ధంగా ఉండు డాడీ.
చూసిరా ఫ్రెండ్స్, మేమైతే ఇక రెడీ అయినాం
సిద్ధంగా ఉండు. ఓకేనా?
డాడీ నిన్ను గెలిపించాను, నేను ఓడిపోతా.
పోటీకి అయితే.
నాకు
మేమైతే సిద్ధంగా ఉన్నాం మొత్తానికి.
ఓకేనా? మొత్తం మీద అయితే ready. One two three
నేను గెలవాలి
స్టార్ట్.
start.
దేవుడా, నేను గెలవాలి దేవుడా.
తిను. దేవుడా దేవుడా అంటే వెనక పడతావు.
బిర్యానీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అందరూ అయితే లైక్ చేయండి, అందరూ చూసిన వాళ్ళంతా.
సూపర్ సూపర్ ఉంది. వెనక పడతావు సారు గంట నుసులితే.
అయ్యో మా సార్ పడిపోతే నాకు పర్షాన్ పడుతుంది. పచ్చిమిర్చి తిని మంట మంటుందని ఏడుస్తాడేమో.
మరి చెప్తానే సాయిగంది అయిపోతుందిగా,
నీ తెలివి నల్లగా ఉన్నా ఇంతసేపు నుంచుంటున్నావేంది నువ్వు?
సాయిగంది అయిపోతుంది. జాగ్రత్త లేదు.
అయ్యో రామ రామ, రెండు ముద్దలు కూడా పెట్టలే జారుతలేదు అంటున్నావు. కుమ్మకారం లెక్కిట పెట్టరు అదే బుక్క.
నాకైతే పెద్ద లెగ్ పీస్ పడ్డది ఫ్రెండ్స్, చూసిరా.
ఎంత బాగుందంటే బిర్యానీ అయితే.
మొక్క కూడా తినాలమ్మా.
మొత్తం మొత్తం ఖతం చేయాలి, ఏముండో దానిలో, ఏమున్నా కానీ ఓడిపోయినట్టే లెక్క.
బొక్క కూడా మిగలొచ్చొద్దు.
ఇంకా చూసింది నీకు అమ్మా.
లెగ్ పీస్ వచ్చింది బావా.
చిన్నది నువ్వు ఆత పెట్టకూరి
తినురు తినురి.
తింటప్పుడు కూడా ఫోన్ కోలేదమ్మా తినక.
ఇది లాక్ మార్స్, ఇది పోయిందో ఉందో వీడియో. టైం పెట్టరా?
అయిపోయింది, వదిలి అది ఫస్ట్ అదే
అట్లా ఎక్కువ ఉండాలి, ఇంత టైమింగ్ అని ఉండాలి. అట్లా ఎట్లుంటుంది?
అప్పుడు
దాంట్లో సెకండ్స్ పడతాయి కాక.
దాంట్లో సెకండ్స్ కాదు, మీరు పెట్టాలి.
ఇంత టైం ఇంత టైం ఏం లేదు. ఇప్పుడు ఈ ఎవరిది
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు గెలిచినట్టు అంతే.
అంతే, ఎవరు అయిపోతే అదే ఫస్ట్ అట్లా.
ఎవరిది ఫస్ట్ ఎవరిది అయిపోతే వాళ్ళే గెలిచినట్టు.
మరి నిమ్మలంగా గంట తింటారు మీరు అట్లయితే. గంట ఎట్లా లెక్క ఉంటుంది?
అయితే
అంతే అక్క, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు లెక్క, వాళ్ళు గెలిచినట్టు లెక్క.
రాంగ్ అది
బా
ఎక్కుతుందా?
అస్సలు కాదు. ఎన్ని నిమిషాలని పెట్టాలి మీరు పోటీ.
మొత్తానికి అయితే సూపర్ టేస్టీ బిర్యానీ అయితే సూపర్ రెసిపీగా.
మొత్తం మీద అయితే నా కొడుకే గెలుస్తాడని నేనైతే ఊపు మీద ఉన్నా.
అయిపోతుంది అప్పుడు అయింది.
నాది కూడా అయిపోతుంది,
అక్క మీద అయిపోతుంది అక్క.
నాది అయిపోతుంది. మీరు ఓడిపోతారు నా కింద, పక్కా ఫిక్స్ అయ్యారు.
మరి జారదు.
నేనన్నా కూర్చొని అయితే కదా సారు, నీ మీద నేనన్నా గెలుద్దును. పోటీలకి వెళ్ళి అనవసరంగా తప్పుకుంటుంది.
కృష్ణ అన్నకు టెన్ కే ఏమో కానీ మనకు పదివేల కష్టాలు వచ్చినాయి.
అవునయ్యా,
నువ్వు మాట్లాడకు సారు, వీళ్ళు మాట్లాడని, నువ్వు ఓడిపోతావు దెబ్బ తిను.
మా అల్లుడు అయితే వాయు వేగంతో తింటుండు. మా బావ అయితే పుల్లయ్య అంటే పులి, టైగర్.
టైగర్ ఏం చేస్తావు చూస్తా.
ఏదేమైనా కానీ పుల్లయ్య బావతో ఆట, పులితో వేట, వద్దురా బేట.
నాయనా నాయనా లేపకు నాయన.
నువ్వు అవిని అక్కడ ఆపేసావు.
ఆ మాత్రం తగ్గేదే లేదు. మీ అందరికి ఒక కథ చెప్పాలి. ఏంటో తెలుసా? ఒక వ్యక్తి రైలుకు ఎదురుగా పోతుండు. దాన్ని ఏమంటారో తెలుసా? రిస్క్ చేయడం అంటారు. ఎదురుగా పోతుండంటే ఆ రైలు ఆయనని తొక్కి పడేస్తుందనే కదా. ఈ కథ ఇంకోలా మార్చి చెప్తాను.
అమ్మా
రైలు పోతుంటే ముందటంగా ఒక వ్యక్తి పోతుండు. వస్తలే గది నన్నేం చేస్తుంది అనుకుంటాడు. కానీ ఆ రైలు ఆ ఎదురుగా ముందరంగా పోతున్న వ్యక్తిని అయితే తొక్కేసి వెళ్ళిపోతుంది.
అంతే.
ఎప్పుడైనా కానీ మా బావ ట్రైన్లో అంటాడు.
ఏయ్
మా మా బావకు ఎవరు ఎదురు రావద్దు, ఎవడన్నా బ్యాడ్ కామెంట్ మాత్రం పెడితే వాడిని తొక్కేసి వెళ్ళిపోతాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎవరైనా.
వా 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 సూపర్ కనిపెట్టిండు
ఇది ఓన్లీ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే.
తమ్ముడు. నువ్వు ఓడిపోతావు, నువ్వు సామెతలు చెప్తే అన్నం తింటావు నువ్వు, కానీ బాగా అయిపోతున్నాడా?
మా ఆగు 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 ఆగు, నువ్వు ముందు పోతున్నావు
ఇప్పుడు మమ్మీకి ముగ్గురు టాస్కే. అక్కడ తమ్ముడు గెలిచినా ఓకే, ఇక్కడ కొడుకు గెలిచినా ఓకే, అక్కడ డాడీ గెలిచినా ఓకే.
అంతే.
ఏమొద్దు ఇప్పుడు నువ్వు గెలవాలి ఫస్ట్, నువ్వే
నేనే గెలవాలనా?
ఏంటి
గెలవాలి.
రైట్.
బా ఖరాబ్ అవుతుందిరా.
మా సార్ ఎట్టా గెలవాడు అర్థమైంది.
అవకాశం ఉందా? ఓ దగ్గరకు వచ్చి నువ్వు
అవును దగ్గరకు వచ్చినావు కానీ మనసు నాలుగైదు ముక్కలు
అబ్బో జాగ్రత్త తిను డాడీ తిను.
కొడుకు గెలిస్తే అమ్మ నాన్నకి అదే సంతోషం.
అంతే. నేను వెతుకుతే అయిపో మీ ఇద్దరు మీ అందరితో అసలు పోటీ అదే హైలైట్ ఉండు.
అవునక్క, ఎప్పుడైనా మన అందరిని నేను పోటీ పెట్టుకుంటే నేనే గెలిచేది, కానీ నేను గెలుస్తట్లేను ఇవాళ. ఆయన ఇవాళ నా పప్పు ఉడుకుతట్లేదు.
మా అత్తమ్మకి ఏదో మాయమాటలు ఇచ్చోటి జోకులు చెప్పి ఓడగొట్టేది. ఆ ముచ్చట మీద పడేది, తినే మీద పడేది.
అంతే అంతే కరెక్టే సారు. కానీ కానీ దాంట్లో పెరుగు పడేసిండు, కూర పడేసిండు. పాపం ఎన్ని ప్రయత్నాలు చేస్తుండంటే
మా బావ మొత్తానికైతే గెలవబోతుండు.
ప్రపంచంలో కష్టాలు అన్నీ మా ఆయనకే వచ్చినాయి ఇవాళ.
కళ్ళు మూసుకొని మింగు దబదబా.
బావా కళ్ళు మూసుకొని మింగు బావా, తర్వాత బాత్రూమ్ అయినా ఇంకా కానీ.
పరప కానీ చికెన్ తినొద్దు అంటారు కదా, బిర్యానీ సెంటర్లో పోతే బిర్యానీ ఉంటలేదు, చికెన్ షాప్ కాడ పోతే చికెన్ ఉంటలేదు. అందరు తింటున్నారు ఆల్రెడీ, తింటలేరు తింటలేరు అని మీరు అనుకుంటారు కానీ అందరు తింటున్నారు అసలు. చికెన్ షాప్ కాడ పోతే చికెనే దొరుకుతలేదు. ఇవాళ బిర్యానీ సెంటర్ కాడ పోతే నిలబడి వేసి ఇచ్చిండంట.
అంత టేస్ట్ బాగుంది.
బాగుంది. మా తమ్ముడే వేసి ఇచ్చింది బిర్యానీ. మరి ఆడ
నేను సాయి వదిలా ఏమన్నా బయట పక్క పెట్టినావా ఏమన్నా?
డాబా
మా సాయి
కానీ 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 అయిపోయింది, ఓడిపోతురు. సెకండ్ ఎవరు వస్తారో చూస్తా.
ఏ వద్దు, ఫస్ట్ టైం ఫస్ట్ time అరే
ఫస్ట్ ఆల్రెడీ
అవన్నీ తింటేనే గెలిచినట్టు.
మమ్మీకి పెట్టినావా ఏమన్నా?
అమ్మ అంత సీన్ లేదు, అడగానే పడదా వీడియోలో?
ఏమో ఇంత ఫస్ట్ అయిపోయింది ఇది. మా సాయం కూడా కాలేదు. బో
మనం ఏదైనా పని చేయాలనుకుంటే పని మీదనే పెట్టాలి ధ్యాస, ముచ్చట్ల మీద పెట్టొద్దు.
అంతే,
మేమురా
మీరు ముచ్చట్ల మీద పడరు, మిమ్మల్ని ఓడగొడదాం.
నా ఆకుల లెక్క కావాలి ఇప్పుడు. కానీ దబదబా
అంత అయినట్టే ఇక.
ఇంకా టైం ఉంది. ఆయన ఉల్లిగడ్డలు ఉన్నాయి, చికెన్ పీస్ ఉంది, ఇవన్నీ కావాలి
హై గంజి పెట్టాలి.
మరి. అన్నీ పోటీ అంటేనే అన్నీ. నాది నాది ఫస్ట్ అయింది అందరికన్నా. నేను విన్నర్,
నువ్వు మనకు కూడా బాగానే చేస్తాను సాయిగానే గెలిపించినావు. మీ ఎంత మీద పోతుందో వాడిని బాగానే పోతుంది మింగుతుంటే.
నువ్వు మింగలే.
ఫస్ట్ అయితే మా అల్లుడు అయితే ఇంకా రాలేదు, వస్తుండు.
అయిన అప్పుడు లాగా
అయిపోయింది, ఇంకా కొట్టేసిండు టార్గెట్.
సెకండ్ మా బావగారు అయితే రాబోతున్నట్టుండు.
ఏ రా రా నైంటీ నైన్ అయింది, నైంటీ నైన్ అయింది అప్పుడే.
నేనంటే అందరికంటే చిన్నోని కాబట్టి లాస్ట్కి వస్తా.
అబ్బో బుడ్డ వీలుగా అయ్యారు.
అవును బావా.
మంచిగా మామకి ఇంకా లెగ్ పీస్ వచ్చింది, దానికి ముక్క తక్కువ వస్తుంది. మాకు ఇద్దరు బాడీ వచ్చింది.
బాడీ వస్తే ముక్కు ఎక్కువ వస్తుందా?
తక్కువ రాదు, ఒకటే ముక్క వచ్చేది.
ఆహా,
ఇవి రెండు.
అట్లా కూడా ఉంటుందా? ఇక ఇక మొత్తం మీద సెకండ్ ప్రైజ్ మా ఆయన కొట్టేస్తట్టుండు.
ఏ కాదు,
అయిపోయింది, ఇంకేంది.
ముక్కలు ముక్కలు
మొత్తం మీద టాస్ కొట్టేసిండు సాయి.
కంగ్రాచులేషన్.
మరి ఓడిపోయిన వాళ్ళకు మిర్చి, మరి గెలిచిన వాళ్ళకి ఏమి ఇస్తావమ్మా?
నీకేం కావాలా?
గెలిచిన వాళ్ళు బిర్యానీ తిన్నారుగా, గెలిచిన వాళ్ళు బిర్యానీ తిన్నారు.
ముక్కు కాస్తుంది.
కానీ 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 కానీ
ముక్కలు తాకినాడు గెలిచాను. అరే
కంప్లీటెడ్.
మొత్తం సాయి అయితే first prize friends, first prize సాయిది.
చెప్పరా మీ ఆయన ఎక్కడ చేయండి.
బా నువ్వు చూసిరా, మన సాయి అయితే గెలిచిండు. మా అల్లుడు అయితే మొత్తానికి అయితే టాస్ అయితే కంప్లీట్ చేసిండు.
బొరాంటిక్స్ అంటే ఏంది మరి, దుమ్ము
బోరాన్ ట్రెండ్స్.
ఇక్కడ మోత్కూర బోరంటెక్స్ సోమేశ్వర షాపు, మోత్కూర ఫేమస్ షాపులు.
లేపుడే మరి అంతే. ఆ
కానీ అందుకే మమ్మల్ని ఓడగొచ్చిండు.
దుమ్ము దుమ్ము ఎట్లా అయితే షాప్ ఎట్లా దుమ్ము పోతుందో మా కొడుకు బిర్యానీలో దుమ్ము లేపిండు.
ఇంకా కూడా ఈ ఛాలెంజ్ పోటీ అయితే అయిపోలేదు. ఇంకా కూడా ఇద్దరి మధ్యలో, ఇక మా బావ మధ్య నా మధ్యలో అయితే.
రే వద్దు వద్దు, ఆయన ఫస్ట్
అయిపోయింది ఫస్ట్ది అయితే అయిపోయింది, సెకండ్ది ఇంకా మా సార్దే కానీ లిస్ట్ అయితే ఇంకా అయిపోయింది.
నిన్న చెప్పింది
ఓకేనా మరి, బాయ్ మరి.
ఓలు.
ఓలేంది కట్ చేయపడు అడిగది ఎంతసేపు.